భారతీయ వీరనారి రాణి అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది ఉత్సవాలను భీమడోలు మండలంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు పోలసానిపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం సర్పంచ్ రహీమా బేగం హసీనా అధ్యక్షతన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ ఉంగుటూరు నియోజకవర్గ కన్వీనర్ శరణాల మాలతీరాణి మాట్లాడుతూ రాణి అహల్యాబాయ్ హోల్కర్ దేశం కోసం చేసిన త్యాగాలను, సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యురాలు అనంతమ్మ, బీజేపీ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు అడపా శోభారాణి, జిల్లా ఉపాధ్యక్షురాలు మిద్దె రమాదేవి, మండల మహిళా మోర్చా అధ్యక్షురాలు సుశీల, మండల పార్టీ అధ్యక్షులు పుర్రె మూర్తి, మండల కార్యదర్శి పాకిరం సత్యనారాయణ, ఎస్సీ మోర్చా అధ్యక్షులు శాస్త్రి, జనసేన నాయకులు మడ్డు శ్రీనుబాబు తదితరులు పాల్గొన్నారు.
సామ్రాజ్యాన్ని ఆవిడ ఏదైతే గుళ్ళన్నీ పాడైపోయి ఉన్నాయో ఆ గుళ్ళన్నింటినీ కూడా ఆవిడ ఆ రోజుల్లోనే ఏనుగుల మీద, అశ్వాల మీద కొన్ని వేల మంది సైనికుల్ని ఉన్న ఆస్తి మొత్తాన్ని తీసుకొచ్చేసి ఆ ఏరియా మొత్తం డెవలప్ చేసి వెళ్ళిపోయిన గొప్ప వీర వనిత ఆవిడ. ఆధ్యాత్మికత, పవిత్రత ఎలా ఉండాలనేది ఆవిడ చూసి మనం నేర్చుకోవాలి. ఒక రాజ్యం పరిపాలించాలంటే ఒక్క వీరత్వమే చాలదు. ఆ ప్రజలందరినీ కూడా ఆవిడ వాత్సల్యంగా చూసుకోవటం, జాతి, మతము, లింగం ఈ మూడిటికి తావు లేకుండా సేవ, సంక్షేమం, సామాజిక న్యాయం ఈ మూడు సూత్రాల మీద వెళ్ళిన ఒక వీర వనితగా మనం ఆవిడని మనం ఒక్కసారి ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఇండోర్ లాంటి ఒక పట్టణానికి ఇప్పుడు వెళ్ళినా కూడా ఎక్కడ చూసిన మూల మూలల ఆవిడ విగ్రహాలు, చిత్రపటాలు, ఆవిడని ఇప్పటికీ కూడా ఒక దేవతగా కొలుస్తారు. అది చాలా విచిత్రమైన పరిస్థితి. ఆవిడికి లోకమాత, దేవి, అలాగే పుణ్యశ్లోకి అనేది ఒక బిరుదులతో ఆవిడ సుదీర్ఘకాలం కొంతమంది బతుకున్నా కూడా మరణించిన వాళ్ళతో సమానం, మరికొంతమంది మరణించినా కూడా మరి జీవన్ మృత్యుంజయులు వాళ్ళంతా కూడా వాళ్ళు మరణించినా కూడా ఈ రోజున మనం గుర్తు చేసుకుంటున్నామంటే ఆవిడ నుంచి నేర్చుకోవాల్సింది. ఒకవైపు మహిళల్ని చూసుకున్నారు, అలాగే అంబేద్కర్ గారు వచ్చాక మహిళలకి, పిల్లలకి చాలా సున్నితమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రత్యేక చట్టాలు ఆవిడ రూపొందించారు.